అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక అద్భుతమైన లేదా అరుదైన కార్యక్రమం గురించి, దానికి సంబంధించిన హైలైట్స్ గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. మన తెలుగు భాష పట్ల మమకారము, ప్రేమ, అది బ్రతికుండాలి అనేటటువంటి ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. ఎందుకు అంటే ఇలాంటి అద్భుతాల్ని భవిష్యత్తులో మనం చెప్పినా కూడా ఎవరూ నమ్మరు. ఆ విన్నాం లేవోయ్, చూసాం లేవోయ్ అంటారు. సత్యయుగం నాటి కథల్ని మనం ఇప్పుడు చెబుతున్నప్పుడు కొంతమంది అంటారు, ఇవన్నీ జరిగాయా, పుక్కిటి పురాణాలు, ఇవన్నీ మిత్, మైథాలజీ అని చెప్పేసి కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ కొన్ని అద్భుతాలు కొంత కాలం గడుస్తున్న కొద్దీ నమ్మశక్యం కాకుండా మారిపోతాయి. కారణం మనిషికి ఉండేటటువంటి ఆ వివేకం అనేది కోల్పోవడం లేదా కలి ప్రభావం పెరగడం కావచ్చు. కనుక ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పబోతున్నటువంటి విషయం నిజంగానే ఒక అద్భుతం, అందరికీ సాధ్యం కాని ఒక ప్రక్రియ అనుకోండి. అదే శతావధానం. మీ అందరికీ తెలుసు, ఈ శతావధానం కార్యక్రమం మొన్న కాశీలో జరిగింది. Bharatavarsha తరపున నేను, శివశక్తి తరపున కరుణాకర్ సుగ్గున గారు, హిందూ జనశక్తి తరపున లలిత్ కుమార్ గారు, ఇంకా ఎంతోమంది మహానుభావులు, భాషా పండితులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ 3 రోజుల మొత్తం కార్యక్రమంలో నాకు నిజంగా వారెవ్వా అనిపించినటువంటి కొన్ని ఘట్టాలు ఉంటాయి కదా, నిజానికి చాలా ఉన్నాయి. కొన్ని ఇప్పుడు నాకు గుర్తుకొస్తున్నవి మాత్రమే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. రిలేటెడ్ వీడియోస్ అలాగే ఇమేజెస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా బోర్డు పైన రాసుకున్నటువంటి అక్షరాల ఆధారంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కాశీలో శతావధానం 25 జూలై 2025 నుంచి 27 జూలై 2025 వరకు, అంటే 3 రోజుల పాటు చరిత్రాత్మక కార్యక్రమం జరిగింది. వర్ణనాతీతం, అద్భుతం.
రామ నామ భజలే.
ఇక్కడ ఎక్కడా నేను అతిశయోక్తితో కూడుకున్న పదాలు కానీ మాటలు కానీ మాట్లాడడం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. శృంగేరి మఠం, మెహమూజ్గంజ్, వారణాసిలో జరిగింది ఈ కార్యక్రమం. నా గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి జ్ఞాన ప్రవాహానికి ఇది తార్కాణం. వారు శ్రీ ప్రణవ పీఠాధీశులు, త్రిభాషా మహాసహస్రావధాని, అభినవ సుఖ ప్రవచన నిధి, ధారణా వేదావధాన నిధి. వారే బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు.
ఎనిమిదేండుల ప్రాయమున లఘు సిద్ధాంత కౌముది పారముగాంచగ పదునొకండవ ఏట వారాణసికి నేగి దేవభాషా సుధాబ్ధిని మధిల్చే. పదునొకండవ ఏట వారాణసికి నేగి దేవభాషా సుధాబ్ధిని మధించే. 14 ప్రాయమందున హిందినాపోశనము పట్టి ఊపివైచే. ఆది శంకరాద్వైత విన్యస్త శస్త మధుర హృదయుండు. ఆది శంకరాద్వైత విన్యస్త శస్త మధుర హృదయుండు సత్యధర్మస్థిరుండు. మధుర హృదయుండు సత్యధర్మస్థిరుండు తండ్రి చలపతిరావు విధాత తాత.
వారి యొక్క 25వ శతావధానం, 1 2 కాదు 25, ఇది ఒక ట్రాక్ రికార్డ్ అన్నట్టు. మన తెలుగునాట చాలా తక్కువ మంది ఉన్నారు ఇటువంటి మహాత్ములు. వారిలో ఒకరు మన వద్దిపర్తి పద్మాకర్ గారు. వారి యొక్క ఈ శతావధానం కార్యక్రమంలో హైలైట్స్ గురించి చెప్పుకోవాలి అంటే ముఖ్యంగా నేను చెప్పినట్లుగా 25వ శతావధానం, అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, ఇలా మనం చూసుకుంటే ఇది శతావధానం. ఆయన సహస్రావధానం కూడా చేశారు. త్రిభాష మహాసహస్రావధాని కూడా ఆయన. అలా ఈ కార్యక్రమం హైలైట్స్లో భాగంగా మనం చెప్పుకోవాల్సింది 25వ శతావధానం ఇది. అంతేకాకుండా దీనికి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క శుభాకాంక్షలు కూడా జత చేరాయి. వారు అఫీషియల్గా లెటర్ పంపించారు. అది కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, చూడొచ్చు. కార్యక్రమంలో చదివి వినిపించడం కూడా జరిగింది.
Satyameva Jayate. Pradhanamantri Prime Minister message. It is heartwarming to learn about the 25th Mahashatavadhanam organized by Kashi Telugu Sangamam. Greetings and best wishes to all those associated with the organization of this event by Darshanam Spiritual Magazine.
ఇక శృంగేరి జగద్గురువుల యొక్క ఆశీస్సులు కూడా ఈ కార్యక్రమానికి వర్షించాయి అని చెప్పొచ్చు. ఇక మునుపెన్నడూ లేనంత జనం శతావధానం, అష్టావధానం ఇటువంటి ప్రక్రియలకు, ఎందుకంటే తెలుగు అంటేనే మనమంతా అప్డేటెడ్ వెర్షన్ కదా అన్నట్లుగా చూస్తారు, తెగులు పట్టిన వాళ్ళలాగా. కనుక ఇటువంటి కార్యక్రమాలకి మహా అయితే 100 మంది రావడం కష్టమే, లేదా జమ అవ్వడం కష్టమే. కానీ ఇక్కడ అందరూ ఆసక్తులే, అందరూ కూడా భాష పట్ల, గురువు పట్ల భక్తి కలిగిన వారే. సుమారుగా ఆ ప్రాంగణమంతా నిండిపోయేంత జనం వచ్చారు. అలాగే అతిరథ మహారథులు వచ్చారు, భాషా పండితులు వచ్చారు. అందులో అష్టావధానం చేసిన వారు ఉన్నారు, శతావధానం చేసిన వారు కూడా ఉన్నారు, గురువుగారి గురువుగారు కూడా ఉన్నారు. అంతేకాకుండా మీరు వీడియోలో చూడొచ్చు, భరత్ శర్మ గారు కూడా కనిపిస్తూ ఉన్నారు. వీరే ఆయన.
ఈయన మొత్తం కార్యక్రమానికి సంబంధించిన సమన్వయకర్త అనుకోండి. అంటే ఈ శతావధాన ప్రక్రియలో ఆయన పాత్రకి ఒక పేరుంటుంది, ఆయనకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. గురువుగారి పక్కనే ఉంటారు, ఆయన సమన్వయం చేస్తూ ఉంటారు. వారు కూడా అష్టావధాని, వారు కూడా ఈ భాషకు సంబంధించిన జ్ఞానాన్ని ముందుకు తీసుకువెళుతున్నటువంటి వ్యక్తి. చిన్న వయస్సే కానీ వారిలో ఉండేటటువంటి భాషాపరమైన నాలెడ్జ్ కావచ్చు, గురుభక్తి కావచ్చు, సనాతన ధర్మంపై ఉన్న మక్కువ కావచ్చు, ఇవన్నీ కూడా అద్భుతమనే చెప్పాలి. కనుక ఇలాంటి ఎందరినో నేను ఈ కార్యక్రమం ద్వారా పరిశీలించాను, వారి నుంచి నేర్చుకున్నాను కూడా. ఇది నాకు ఎంతో ప్రేరణ కలిగించినటువంటి కార్యక్రమం, జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. సందర్భం వచ్చినప్పుడల్లా 10 మందితో పంచుకుంటూ ఉంటాను. నా మైండ్లోంచి పోవట్ల. ఒక బ్లాక్ బస్టర్ మూవీ చూస్తే ఎట్లా ఉంటుందో అట్లా అన్నట్టు.
అవధాన గంగాధర పద్మాకర గురువర జయ హో జయ హో.
ఇప్పుడు మనం శతావధానం అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు కూడా తెలిసింది కొంతే, బట్ ఆ తెలిసిన దాంట్లో చెప్తూ ఉన్నా ఏమన్నా లోపాలుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ శతావధానంలో 100 మంది పాల్గొంటారు. ఆ 100 మందిలో కూడా భాష పైన పట్టున్న వాళ్ళు అనేకులు ఉంటారు. వీరంతా కూడా 4 వర్గాలు లేదా విభాగాలు అనుకుంటే అందులో సమస్య పూరణం ద్వారా క్వశ్చన్ చేసేవాళ్ళు 25 మంది, దత్తపదుల ద్వారా క్వశ్చన్ చేసేవాళ్ళు 25 మంది, వర్ణనల ద్వారా 25 మంది, ఆసువుల ద్వారా 25 మంది. ఓకే, 25 × 4 అంటే 100 మంది అడిగేటటువంటి ప్రశ్నలు లేదా సమస్యలు లేదా పదాల ద్వారా అర్థవంతమైన అంటే ఏదో అల్లాటప్పాగా చెప్పేయడం కాదు, అది పూర్తి గ్రామర్ ఓరియంటెడ్గా ఉండాలి. అంటే ఏంటంటే ఉదాహరణకి సమస్య పూరణంలో ఎలా ఉంటుంది, వారు ఒక సమస్య ఇవ్వడంతో పాటుగా అది ఆట వెలదిలో ఉండాలా, సీసంలో ఉండాలా, మత్తేభంలో ఉండాలా, శార్దూలంలో ఉండాలా, ఇలా వాళ్ళే డిసైడ్ చేస్తారు. సమస్య ఇచ్చి నాకు అందులో భాగంగానే పద్యం కావాలి అని చెప్పి అలా వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నకి అప్పటికప్పుడు సమాధానం చెప్పాలి. ఎవరు? శతావధానం చేసేటటువంటి వారు, అంటే పద్మాకర్ గారు. ఇమ్మీడియట్గా మహా అయితే ఒక 10 సెకండ్లు, 20 సెకండ్లు, మ్యాక్సిమం 30 సెకండ్స్, అంతకు మించి టైం వారు తీసుకోరు.
మచ్చయు మంచిదేయగును మాన్యవరాళికి తెచ్చు కీర్తియున్.
అసలు శాస్త్రమందు స్పృహణీయత కలిగిన కావ్యచంద్ర.
కిస్మేరా ననలెత్తి ఒత్తురట పాకిస్తానమున్ జీల్చగన్.
అలా చెప్పినటువంటి పద్యాన్ని ఏం చేయాలి? జ్ఞప్తిలో ఉంచుకోవాలి, రాసుకోవడానికి లేదు, అలాగే ఎక్కడో దాచుకోవడానికి లేదు, అది జ్ఞప్తిలోకి ఉంచుకోవాలి. అడిగే వ్యక్తి యొక్క పేరు కూడా అక్కడ గుర్తుండాలన్నట్టు, నెంబర్ కూడా ఎప్పుడు ఎవరు అడిగారు 1 2 3 4 5 అలా తీసుకుంటే కూడా మనకు అర్థమైపోతుంది. ఇంకా క్లియర్గా అర్థం కావాలి అంటే ఈ వీడియోని నిజంగా మీరు చివరి వరకు చూస్తే ఆటోమేటిక్గా మీకు ఆసక్తి కలిగినట్లే. కింద మనకి కామెంట్ బాక్స్లో పిన్నెడ్ కామెంట్స్లో చూడొచ్చు. ఆ మొదటి రోజు, రెండవ రోజు, మూడో రోజు కార్యక్రమాలకు సంబంధించిన లైవ్ లింక్స్ పెడతాను, చూడండి, తప్పకుండా చూడండి, చాలా చాలా ఆనందం కలుగుతుంది మీకు. ఇక దత్తపదులు అంటే ఒక 4-5 పదాలు ఇచ్చి దాని ద్వారా ఒక పద్యం అల్లమంటారు. ఇక వర్ణనల ద్వారా ఒక 25 మంది 25 ప్రశ్నలు వేస్తారు. ఇక ఆసువులు, ఇంకా వారికి ఇంకేది తోచితే అది అన్నట్లుగా ఆసువులు కూడా ఉంటాయి. వీటన్నిటి ద్వారా 100 పద్యాల్ని అప్పటికప్పుడు సృష్టించాలి, వాటిని జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ఆసువుల్ని ఎక్స్క్లూడ్ చేస్తే ఈ సమస్యాపూరణం, దత్తపదులు, వర్ణనల ద్వారా ఉత్పన్నమైనటువంటి ఈ 75 పద్యాలు ధారణ చేయాలి. మొదటి రోజు ఒక 2 పాదాలు కంప్లీట్ చేయాలి, రెండవ రోజు మిగతా 2 పాదాలు కంప్లీట్ చేయాలి, మూడవ రోజు ఈ 75 పద్యాలు ధారణ చేయాలి. ఈ 75 పద్యాల ధారణ జస్ట్ ఇమాజిన్ చేయండి, ఓ 2 గంటల్లో 3 గంటల్లో చెప్పారనుకుంటున్నారా? అంత లేదు. కేవలం 28 నుంచి 30 నిమిషాల్లో ఈ 75 పద్యాల్ని ధారణ చేసేశారు.
సంగీతమును సాహితీ కళయు సత్సాంగత్యమున్ ఎంది సత్సాంగత్యమున్ జందగారంగద్విఘ్నగణేశుడయ్య ముదమారన్ గొల్చి విఘ్నేశ్వరున్ గంగన్ ముంచుచు గౌరినిన్ గొలువ మాంగళ్యంబుగా పాడుమా గంగాధారి మమాపతి సకల భక్తవ్రాత సంసేవిత.
అద్భుతం అండి. 2.
భక్ష్యములన్ నిరంతర విభాసిత దివ్య మహానసంబునన్ భైక్ష్యముగాను సంగడి భవానికి మృక్కిన వారు పాప దుర్లక్ష్యమునొప్పరొప్పరును రాజిత చిద్వర కాశికాపురిన్ సాక్ష్యమునిచ్చు భైరవుడు శార్ంగియు యక్షుడు విశ్వనాథుడు.
అద్భుతం అండి. 3 కంది శంకరయ్య.
అన్యమెరుంగబోరు కవితామృత సారమొకండు దక్క అన్యోన్య పవిత్ర భావ హృదయాద్భుతమూర్తులు పండితార్య మూర్ధన్యులు సద్గురుత్తమ పదంబుల గొల్చువారు సద్గురుత్తమ పదంబుల భక్తిని గొల్చువారు సామాన్యుల కారు కారు మరుమాముల సోదరులిద్దరిద్దరే.
అద్భుతం అండి.
చూసేవాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇదేమన్నా మ్యాజిక్ షోనా, నమ్మరు అసలు ఎవరు. అందుకనే నేను స్పీచ్లో భాగంగా ఒక మాట చెప్పా, భవిష్యత్తు తరాలకి ఈ విషయాలు చెబితే, ఈ అద్భుతాల్ని చెబితే నమ్మరు అని చెప్పి.
గురువర్య, ఏమి పుణ్యము మాది, ఈ 3 రోజుల తెలుగు భాషా పండుగలో మీరే బ్రహ్మగా, మీరే విష్ణువుగా, మీరే మహేశ్వరులుగా మమ్మల్ని అనుగ్రహించారు. స్కందపురాణం ద్వారా మనకు వచ్చినటువంటి గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అని చదువుతాం కదా, దాని అర్థం మనకి సాక్షాత్కరించింది మన యొక్క గురువర్యుల రూపంలో. ఎవరికన్నా ఎటువంటి సందేహమన్నా ఉందా? లేనే లేదు. ఆయనే బ్రహ్మగా, విష్ణువుగా, మహేశ్వరులుగా మనకి సాక్షాత్కరించినటువంటి తీరు మనం ఈ 3 రోజుల పాటు చూసాం. మీ అపారమైనటువంటి ప్రేమ, అనిర్వచనీయమైనటువంటి ధారణ మాకు కలకాలము గుర్తుండిపోతుంది. భవిష్యత్తు తరాలకు ఇదొక అద్భుతముగా నిలిచిపోతుంది.
అలానే ఉందన్నమాట. 75 పద్యాల్ని ధారణ చేసేశారు ఆయన. ఇప్పుడు చెప్పండి, అష్టావధానం, శతావధానం లేదా సహస్రావధానం ఇవన్నీ వినడమే కానీ దీని ప్రక్రియ గురించి తెలుసుకున్నాక మీకేమనిపిస్తుందో? అలా ఇది కేవలం శతావధానం అంటే 100 పద్యాలకు సంబంధించి సహస్రావధానం కూడా చేశారు మన గరికపాటి నరసింహారావు గారు. ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, వారితో పాటుగా మన వద్దిపర్తి పద్మాకర్ గారు కూడా. ఇక సహస్రావధానం అంటే 1000 పద్యాలు ఒకేసారి ధారణ, అంటే 1000 మంది ఆలోచనల నుంచి లేదా వారు ఇచ్చినటువంటి సమస్యల నుంచి ఉత్పన్నమైనటువంటి అప్పటికప్పుడు పద్యాల్ని, అది కూడా పూర్తి స్థాయి వ్యాకరణ దోషాలు లేకుండా, గ్రామర్ మిస్టేక్స్ లేకుండా, ఏదో ఇష్టం వచ్చినట్లు మాట్లాడేయడం కాదు. చెప్పాను కదా, ఏతి స్థానం, ప్రాస ప్రతిదీ ఉండాలి, అలంకారాలు ఉండాలి, సమస్యలు ఉండాలి, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అలా ఇప్పటిదాకా 25 శతావధానాలు చేశారు, సహస్రావధానాలు చేశారు వద్దిపర్తి పద్మాకర్ గారు. అయితే మనందరికీ దక్కినటువంటి ఒక వరం లేదా ఒక అదృష్టం ఏమిటి అంటే Bharatavarsha పేరు నిలిచిపోయేలాగా ఇలా ఈ 100 మందితో పాటుగా ఇంకొంతమంది కూడా సమస్యలు ఇచ్చేటటువంటి అవకాశం దక్కించుకున్నారు. అందులో నేను కూడా ఒకటిని, అంటే మన Bharatavarsha కూడా ఒకటి. నేనేమడిగానో చూడండి.
శ్రీ గురుభ్యో నమః. గురువుగారు, విదేశీ పాషండ శక్తుల నుంచి మొదలుకొని స్వధర్మ ద్రోహుల వరకు, వక్రీకరణ చరిత్రలు మొదలుకొని నిస్తేజముగా ఇవేవీ పట్టకుండా బతికేస్తున్న హిందువుల వరకు, ఇంటా బయట సనాతన ధర్మానికి ఎందరో శత్రువులు. ఈ ప్రమాదం నుండి బయటపడడానికి ప్రతినిత్యము గుర్తుంచుకునేలాగా ఒక పద్యం ఇవ్వండి గురువర్య.
మంచి మాట
అది ప్రతి హిందువు నిరతము గుర్తుంచుకోవాలి, మా కార్యాలయములలో కూడా ఉండాలి.
దానికి వెంటనే గురువుగారు, గురువుగారి యొక్క శిష్యులు భరత్ శర్మ గారు ఇద్దరూ కూడా ఆ యొక్క పద్యాన్ని పూర్తి చేసేశారు.
అర్థమనర్థమౌనని సమర్థులు గేహపు శుద్ధి చేయ. ముందు ఇంటిని శుద్ధి చేయాలి, కారణం లంచాలకు లొంగకూడదు కనుక. అర్థమనర్థమౌనని సమర్థులు గేహము శుద్ధి చేయ, శృత్యర్థమెరుంగు పండితులు త్యాగమనంగ ఎరుంగువారు.
సంప్రార్థన చేసి దేశికుల మార్గమునంచను వారు, సంప్రార్థన చేసి దేశికుల మార్గమునంచను వారు,
దేశార్థము పర్యటింప, దేశార్థం
దేశార్థము పర్యటింప మహితాకృతి పొల్చును ధర్మమీక్షితిన్.
కానీ నా మనసులో ఒక చిన్న ఇది ఉందన్నమాట. అంటే ఇంకా నాకు ఆఫీసులో పెట్టుకోవడానికి వీలుగా, నా ఆఫీసులోనే కాదు, ఎవరైనా ధర్మం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరి ఆఫీసులో, ప్రతి ఒక్కరి ఇంటి గోడ మీద కూడా ఉండాల్సినటువంటి పద్యం రావాలి. ఏదో చిన్న చిన్న శంక అనమాట. ఇంకాస్త సులువుగా, అంటే నా బోటి వారికి కూడా అర్థమయ్యేలాగా సరళముగా ఉంటే బాగుంటుంది కదా అని మనసులో అనుకుంటున్నాను. ఆ తర్వాత రోజు, అంటే ఈ 3 రోజుల కార్యక్రమం విజయవంతంగా ముగిసిన తరువాత సత్యనారాయణ వ్రతం జరిగిందనమాట సామూహికంగా. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. అక్కడ అనుకోకుండా గురువు గారి నుంచి ప్రకటన, నిన్న Bharatavarsha అడిగినటువంటి సమస్యకి ముఖ్యంగా సనాతన ధర్మం మనమే కాపాడుకోవాలి, స్వధర్మ నిష్ఠతో కాపాడుకోవాలి అంటే ఏం చేయాలి అనే ఉద్దేశ్యానికి అర్థవంతమైనటువంటి పద్యాన్ని ఇవ్వడం జరిగింది అని వారు ప్రకటించడం చేశారు.
పదవి కొరకునైన పరమార్థమునకైన ప్రీతినైన ప్రాణభీతినైన మతము మార్చుటన్న మాతనే మార్చుటే, మతము మార్చుటన్న మాతనే మార్చుటే, వినుతశీల సద్మ వినుర పద్మ.
దాంతో నాకైతే అది ఒక గూజ్ బంప్స్ మూమెంట్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ Bharatavarsha అనకుండా ముందుగా శివప్రసాద్ అన్నారనమాట. ఇంకెవరో శివప్రసాద్ అడిగిన పద్యమేమో అనుకున్నాను. ఎందుకంటే అక్కడ నేను ఆల్రెడీ అడిగిన దానికి మూడో రోజు చెప్పేశారు కదా. మళ్ళీ నా మనసులో ఉన్నటువంటి ఆ సంశయము లేదా ఆ ఆలోచన లేదా ఆ కోరికని గురువుగారు ఇలా తీరుస్తారని నేను అనుకోలే. మరి అదే మహత్యం అంటే. ఆ విధంగా వారు మరలా చెప్పడంతో చాలా చాలా సంతోషం అనిపించింది. ఏమిటా పద్యం అనేది ఇప్పుడు చూద్దాం. ఆట వెలతలో అందించినటువంటి పద్యం అది. పదవి కొరకునైన పరమార్థమునకైన ప్రీతినైన ప్రాణభీతినైన మతము మార్చుటన్న మాతనే మార్చుటే వినుతశీల సద్మ వినుర పద్మ. ఇందులో ఇన్ బిట్వీన్ అంటే రీడ్ బిట్వీన్ the lines లాగా ఎంతో ఎంతో అర్థం ఉంది. పదే పదే దీన్ని నెమరు వేసుకుంటే మనల్ని మనం జాగృతం చేసుకునేటటువంటి మంత్రంలాగా కనిపిస్తూ ఉంది. పదవి కొరకుకైనా పరమార్థమునకైనా, అది దేనికోసమైనా నీకున్న కోరికలు ఏమన్నా కావచ్చు, అది పదవి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆశ అనేది మనిషిని బంధించేది. అటువంటి మోహపూరితమైనటువంటి ఏ విషయాల కొరకునైనా, లేదా ప్రీతినైనా ప్రాణభీతినైనా, భయముతోనైనా ఇష్టంతోనైనా, మతము మార్చుటన్నా మాతనే మార్చుటే, మతము మార్చుటన్నా మాతనే మార్చుటే, అమ్మని మార్చినట్లే నువ్వు మతాన్ని మారిస్తే. అంతేకాదు, మతము మార్చుటన్నా మాతను ఏ మార్చుటే అనే పదం కూడా అక్కడ మనకి వస్తుంది. అమ్మని ఏ మార్చడంతో సమానం. ఇది ఇంకా ఇంకా దారుణమైనది మతం మారడం అంటే. అందుకనే వినుతశీల సద్మ, వినయం కలిగిన వాడా, వివేకం కలిగిన వాడా విను అని చెప్పి ఈ పద్యాన్ని ఆయన మనకి అందించారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒకసారి స్క్రీన్ మీద కూడా మీరు చూడొచ్చు. ఇక ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి శివశక్తి తరపున కరుణాకర్ సుగ్గున గారు, కళ్యాణ్ కుమార్ గారు, అలాగే హిందూ జనశక్తి తరపున మన లలిత్ కుమార్ గారు, మనతో పాటు చాలామంది వచ్చారు. దీన్ని అంటే ఈ 3 రోజుల అద్భుత కార్యక్రమాన్ని నిర్వహించింది ఎవరు అనుకున్నారు? ఎక్కడా కూడా చిన్న పొరపాటు లేకుండా దర్శనం శర్మ గారు, దర్శనం మాసపత్రిక నిర్వహిస్తున్నటువంటి దర్శనం శర్మ గారు, వారి నుంచి కూడా నేను ఎంతో సమయస్ఫూర్తిని, టైమింగ్ని, మేనేజ్మెంట్ని అన్నింటినీ నేర్చుకున్నాను. ఎంత చక్కగా, ఎంత ఓర్పుగా 3 రోజుల కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టడం, ఆహ్వానించడం, సత్కరించడం, ఎక్కడ ఎవరూ కూడా ఏ బాధ పడకుండా చూడటం. నిజంగా కొంత అననుకూల వాతావరణ పరిస్థితి అంటే వర్షము ఇటువంటివి కురుస్తున్నప్పటికీ కూడా ఆయన నిర్వహించడం నిజంగా ఆయన నుంచి నేను నేర్చుకున్నాను చాలా. ఇటువంటి కార్యక్రమాలను ఎలా నిర్వహించాలి, లేదా గురువు పట్ల ఎంత మర్యాదపూర్వకంగా ఉండాలి అని చెప్పి. మరొక హైలైట్లకే హైలైట్ ఏంటి అంటే జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి అనుగ్రహ భాషణం. వారితో పాటుగా చాగంటి కోటేశ్వరరావు గారు కూడా వారి యొక్క శుభాకాంక్షలని, శుభాశీస్సులని ఆడియో రూపంలో పంపించారు.
శ్రీయుతులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు నాకు చాలా కాలంగా సన్నిహితులు. వారు గొప్ప పండితులు, విద్వాంసులు, త్రిభాషా సహస్రావధాని, ప్రణవ పీఠ వ్యవస్థాపకులు. లలితమ్మ, సరస్వతీదేవి మొదలైనటువంటి అనేక దేవాలయాలను ఏలూరులో నిర్మించిన వ్యక్తి. ఆయనకి ఎందరో శిష్యులున్నారు. అన్నిటిని మించి ఆయన గొప్ప వాత్సల్యం కలిగినటువంటి వారు. ఆయన ప్రేమకి అంతులేదు. ఆయన స్నేహభావం సముద్రమంత లోతైంది.
అయితే ఇక్కడ విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క అద్భుత ప్రవచనము, ప్రసంగంలో తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉండాలి పిల్లల పట్ల, స్వధర్మ నిష్ట వారికి చిన్నతనం నుండి నేర్పకపోతే ఎంత ప్రమాదము, ఏ విధంగా ఈ పాషండ శక్తులు సనాతన ధర్మంపై దాడి చేస్తున్నాయి, మనం అప్రమత్తం కావాల్సినటువంటి తరుణం ఇది అని చెప్తూ సుమారుగా ఒక అరగంట అనుగ్రహ భాషణంలో ఎన్నో విషయాల్ని వెల్లడి చేశారు.
ఒక విషయాన్ని ఏమిటి అంటే, పిల్లల్ని చక్కగా తయారు చేయాలి, నేర్పించాలి. కొంతమంది ఏమంటూ ఉంటారు అని అంటే, అబ్బే మా పిల్లలు మా మాట వినరండి, మేము చెప్పింది వినరు మా పిల్లలు అని చాలామంది అంటూ ఉంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, వాళ్ళు మన పిల్లలు అన్నప్పుడు తప్పకుండా మన మాట వినాల్సిందే. అలా వినేలా చేసుకోవడం అనేది పెద్దవాళ్ల బాధ్యత. వాళ్ళు మన పిల్లలు మన మాట వినలేదు అని అంటే అప్పుడు ఇంకా వేరే వాళ్ళ మాట వినే అవకాశం కూడా అంతగా ఉండదు. కాబట్టి మన మాట వినక, ఇంకెవరి మాట వినక, వాళ్లే మాకు అన్నీ తెలుసు అనుకొని, మేం చేసిందే సరి అనుకొని విశృంఖలంగా ఉచ్ఛృంఖలంగా ప్రవర్తిస్తే దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు నష్టపోతారు, మనము నష్టపోతాం. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే, లోకంలో సింహాలు ఉంటాయి. ఆ సింహాని యొక్క పిల్లలు కూడా సింహాలుగానే అవుతాయి. అయితే పుట్టినప్పటి నుంచే సింహం యొక్క స్వభావం ఉండదు వాటికి. పుట్టినప్పుడు మామూలుగానే అన్ని జంతువుల పిల్లలాగే అవి కూడా ఉంటాయి పుట్టినప్పుడు. కానీ తర్వాత తర్వాత నెమ్మదిగా ఆ తల్లి అయినటువంటి సింహం ఏం చేస్తుంది అంటే, తన పిల్లల్ని తనలాగా తయారు చేస్తుంది, ఆ శిక్షణను ఇస్తుంది పిల్లలకి.
అవన్నీ కూడా మీరు క్లియర్గా చూడాలి అంటే దిగువన ఉన్న లింక్స్ లేదా దర్శనం మాసపత్రికకు సంబంధించిన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ లేదా మన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో మీరు ఇవన్నీ కూడా వీక్షించవచ్చు. ఏదేమైనా నేను పినిడ్ కామెంట్స్లో నేను పెడతాను, చూడండి. ఓవరాల్గా బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి యొక్క 25వ శతావధానం అనే ఒక అద్భుతమైన చరిత్రాత్మక ఘట్టంలో మన Bharatavarsha పాలు పంచుకోవటం జరిగింది. ఇది ఎంతో సంతోషంతో నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇటువంటి ఘనతలు మన తెలుగుకి, తెలుగు వారికి, సనాతన ధర్మానికి ఇంకా ఇంకా దక్కాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి గురుదేవులని నమస్కరించుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.